హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒట్టి తునకలు, అదే ఒట్టిసీలు అంటాం కదా, మన రాయలసీమ వాళ్ళు అయితే ఒట్టిసీలు అంటాం. మటన్ ఇప్పుడు మనం కర్రీ చేస్తున్నాం, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా మన ఛానల్ ముందుగా చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒట్టి తునకలు మనం ముందుగానే కుక్కర్లో వేసేసుకొని మనం వచ్చేసి ఇలా ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా ఇందులో పసుపు కూడా వేసుకోవాలి. అలానే కుక్కర్కు పెట్టేసాం మూత. ఇంకొచ్చి 6 విజిల్స్ వచ్చి ఉరికేస్తాయి. మనం ఇప్పుడు ఇంకా విజిల్స్ వచ్చే చూపిస్తాను. ఇప్పుడు మనం మసాలాకు రెడీ చేసేసుకుందాం. తెల్లవాయలు, అల్లము, కొబ్బరి ఇవి. ఫస్ట్ విజిల్ వచ్చిందండి, చూడండి చక్కగా విజిల్ వచ్చేసింది. ఆ లోపు మనం మసాలా కొట్టేసుకుందాం. మనం మసాలా ప్రిపేర్ చేద్దాం ఈ లోపల అందులోకి. చూడండి మనం మిక్సీ కొట్టేసాం, ఎంత చక్కగా వచ్చిందో. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి అవన్నీ మసాలాకు ప్రిపేర్ చేసాం. పొడులు అన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇది మాత్రమే మిక్సీకి వేసాం. ఆ లోపు 6 విజిల్స్ అయిపోతాయి. ఇంకా 6 విజిల్స్ అయిపోయింటాయి. ఇంకా ఉడికేసి ఉంటుంది మటను. చూద్దాం ఒట్టిసీలు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. దాంట్లోకి ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాము. మటన్ ఉడికేసినట్టుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. ఆఫ్ చేసినాం స్టవ్. కొద్దిసేపు ఉండి ఆ విజిల్ అంతా పోతూనే, దాంట్లో ఆవిరంతా పోతూనే మనం ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మటన్ ఎంత చక్కగా ఉడికేసింది. ఇంకా మనం ఇవి రెడీ చేసుకుందాం. కూర ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడే, మెయిన్ ఇంపార్టెంట్. చూడండి, మనం ముందుగా కరివేపాకు, ఇవి కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాం కదా, ఎర్రగడ్డలు ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి అంతే. ముందుగా మనం కొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం సరిపడా వేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ టేస్ట్ బాగుండదు. నెక్స్ట్ గరం మసాలా వేసేసుకుందాం. చూడండి, నెక్స్ట్ మనం కారం పొడి వేసుకుందాం, ఒక చెంచా అంతే, కొద్దిగా రుచికి సరిపడా. మళ్ళీ కారం ఎక్కువైతే బాగుండదు. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం, 1.5 చెంచా చాలు, సరిపోతుంది అనుకుంటున్నాం. ఇది మొత్తం కూర బాగా కలిపుకోవాలా, ఎందుకంటే కొద్దిసేపు ఉంటే దానికి మసాలా అంతా బాగా పడుతుంది, కొంచెం పులుసు కూడా చిక్కగా వస్తుంది. చూడండి, ఇలా చక్కగా బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ముట్టించేసుకొని మళ్ళీ ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఎందుకంటే ఇవన్నీ వేసాం కదా మనం, మసాలాలు అవన్నీ మొత్తం ఉడకాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, టేస్ట్ కొద్దిగా వస్తుందని మనం ఆయిల్ వేసుకుంటున్నాం.
ఇదండి మన రాయలసీమ మటన్ ఒట్టిసీలు అంటారు మనం, ఒట్టిసీల మటన్ కూర. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని కుక్కర్కు మళ్ళీ ఒక 3 విజిల్స్ వచ్చేదాకా మళ్ళీ పెట్టేసుకుందాం. చూడండి, 3 విజిల్స్ వచ్చేసినాయి. ఇంకా 3 విజిల్స్ అయిపోయినాయి ఇప్పటికీ. మనం ఏమంటే చూపించలేదు, 3 విజిల్స్ అయిపోయినాయి. ఒక విజిల్ రానిచ్చేసి మనం మటన్ కూర అయిపోతుంది, ఒట్టిచీల కూర. లాస్ట్ విజిల్ కూర ఉడికిపోయినట్లే. కొంచెంసేపు ఉండి ఆవిరిపోతేనే దాంట్లో మీకు చూపిస్తాను కూర ఎంత చక్కగా ఉడికేసి ఉంటుంది. ఇంకా టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఇలా చేసుకుంటే మీరు కూడా ట్రై చేయండి. బా ఒట్టి పుల్ల పులుసు రెడీ అయిపోయింది. అబ్బా వాసన గుమగుమలాడిపోతుంది. అబ్బా చూస్తా అంటే నేను నోరూరిపోతుంది. సుక్క గిక్కేసేస్తే అబ్బా ఏమన్నా టేస్టా, వావ్ సూపర్ టేస్టీ. చూడండి ఎంత ముక్కలు ఉడికిపోయాయో, చాలా చాలా గుమగుమలాడిపోతుంది. తప్పకుండా ఈ ఒట్టిసీలు మీకు కూడా ఇష్టం ఉంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe. Okay friends, bye friends. చూడండి ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఒట్టిసీల పులుసు అంటే నాకు కూడా చాలా ఇష్టము. దీంట్లోకి పూరి కానీ చపాతి కానీ ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది friends. Okay friends, bye friends. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.